ఈ భారతదేశానికి ఎప్పటికీ, ఇప్పటికే కాదు ఎప్పటికీ కావలసినటువంటిది హిందుత్వం. ఈ హిందూ ధర్మం కనుక నశించిపోతే ఇక భారతదేశంలో 100 కోట్ల మంది హిందువులు విచక్షణారహితంగా రంపపు కోతకి గురవుతారు. నేను చెప్తున్నాను కదా, విచక్షణారహితంగా రక్తపాతానికి గురవుతారు. హిందుత్వం ఉన్నంత వరకే మన దేశంలో ఏదైనా మనం సాధించగలం, లేదా కనీసం స్వేచ్ఛగా బ్రతకగలం. ఇలాంటి వెధవలు అంటే నా అన్వేషణ అనేవాడు బయటికి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్లుగా హిందుత్వం మీద కారు కోతలు కోస్తున్నాడు. అంటే వాడిని ఎవరూ కూడా ఏమీ చెయ్యలేరు అనే ఒక అహంకారం వాడిని ఆ విధంగా రెచ్చగొడుతుంది. బెట్టింగ్ యాప్ల మీద పోరాటం చేశాడు కదా, బెట్టింగ్ యాప్ల గురించి బయట పెట్టాడు కదా, నిజంగా చాలా మంచివాడు అనుకున్నాం మనం. కానీ ఇలాంటి వాడు ఈరోజు హిందుత్వం గురించి, సీతమ్మ గురించి, లేకపోతే గరికపాటి వారి గురించి ఇలా అనేక విధాలుగా కించపరుస్తూ మాట్లాడినా సరే మనం ఇంకా ఉపేక్షించడం అనేది అది హిందుత్వానికే ప్రమాదకరం. మళ్ళీ వాడు రేపు మళ్ళీ మనల్ని ఏదైనా ప్రశంసిస్తూనో పొగుడుతూనో ఈ ఏదో ఒకటి చేస్తాడు, దానివల్ల మనం అది గుర్తుపెట్టుకుంటాం, ఇది మర్చిపోతాం. కానీ ఇది ఎంత ప్రభావం చూపిస్తుంది తెలుసా ఇతర కమ్యూనిటీల్లో. ఈరోజు దేశం ప్రశాంతంగా ఉందంటే అది హిందువులు అత్యధికంగా ఉండబట్టే. ఇప్పటికీ మనకు ఒక దేశం అంటూ లేదు. ఇలాంటి వెధవనా కొడుకులందరూ వచ్చి ఏది పడితే అది మాట్లాడేస్తుంటే, మనం ఇంకా ఉపేక్షిస్తుంటే, ఈ ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని మనం వదిలేస్తే, మన చరిత్రలో మనం పెద్దవాళ్ళు చేసినటువంటి తప్పిదాలు మనం ఎప్పటికీ చేస్తూ ఉంటే కనీసం ఈ సంస్కృతి సాంప్రదాయం కూడా మనకు మిగలదు. ఇదే గనక లేకపోతే ఈ దేశం మాత్రం ఖచ్చితంగా రక్తపాతానికి గురవుద్ది, రంపపు కోతకు గురవుద్ది. వాడు ఇతర కమ్యూనిటీల్ని ఇంత దీనిగా టార్గెట్ చేయలేడు, ఎందుకంటే కోసేస్తారు, చెక్కేస్తారు. వాడు మహా అయితే వీళ్ళు బురకాల గురించి లేదా హిజాబ్ గురించి మాట్లాడతాడు తప్ప అంతకు మించి వెళ్ళలేడు, ఎందుకంటే వాళ్ళలో యూనిటీ ఉంది. కానీ మనలో అది లేదు. కనీసం వాడిని 1 లక్షకి పడిపోయే విధంగా అయినా సరే అన్సబ్స్క్రైబ్ చేయలేకపోతున్నాం. ఏ నాకెందుకులే అన్న విధంగా ఉంది. నేనేం మతాల గురించి మాట్లాడటం లేదు, ఇది మతం కులం గురించి కాదు, మన ఉనికి. ఇలాంటి వెధవల గురించి మనం మాట్లాడకపోతే మన ఉనికే కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ వెధవలకి భారతదేశం వస్తే చెక్కేస్తారు, నేను చాలా పెద్ద తప్పు చేశాను అనే భయం వాడిలో కలగాలి. వాడిలో ఇంకా కలగలేదు. వాడు ఇప్పటికీ కూడా బీజేపీని టార్గెట్ చేస్తున్నాడు, మన హిందుత్వాన్ని, ధర్మాన్ని. మన మతం కాదు, మనది ధర్మం. మన ధర్మాన్ని కూడా వాడు టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. వాడు మన ధర్మం వాడైనా సరే మన ధర్మానికి ఒకవేళ వెన్నుపోటు పొడిస్తే ఇలాంటి వాడికి వెన్ను లేకుండా చేయాలి. లేకపోతే హిందుత్వాన్ని మరికొంతమంది హేళన చేసే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి వెధవల్ని భారతదేశంలో అడుగు పెట్టనివ్వకూడదు. ఇది నేను రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదు, వాస్తవాలు మాట్లాడుతున్నాను. జరుగుతున్నటువంటి పరిణామాలు ఇప్పటికే మనం మిగతా వాళ్ళతో పోరాటం చేయలేకపోతున్నాం. ఇక ఇది మళ్ళీ మధ్యలో ఇలాంటి వెధవలతో ఇంకేం పోరాటాలు చేస్తాం. అన్సబ్స్క్రైబ్ అయ్యి వాడు భారతదేశం రావాలంటే గజ గజ వణికిపోవాలి వాడు.